Hi friends, welcome to A P Properties. Friends, ఈరోజు పోరంకిలో, Vijayawada పోరంకిలో two BHK flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. న్యూ కన్స్ట్రక్షన్ చూడండి, ఇదేనండి. మెయిన్ డోర్ వచ్చి టేక్ వుడ్తో డిజైన్ చేశారు, చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ వచ్చి ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందల ఎస్ఎఫ్టీ దాకా ఉందండి. హాలు, డైనింగ్ హాలు, ఇదేమో చిల్డ్రన్ బెడ్రూమ్. వుడ్ వర్క్ అయితే జరుగుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డింగ్ వర్క్ అంతా చేసేసి ఉందండి. ఫ్రెండ్స్, వెరీ లోయెస్ట్ ప్రైస్లో అయితే మనకి ఫ్లాట్ అయితే వస్తుందండి. పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్గా ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ బడ్జెట్, మీకు ఏ ఏరియాలో కావాలో మెన్షన్ చేయండి. తప్పనిసరిగా మేము ఆ బడ్జెట్లో మీకు వీడియో చేస్తాము. లైక్, మా వీడియో నచ్చితే మీరు లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇది బందర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. పోరంకిలో టూ బిహెచ్కే ఫ్లాటు. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజ్లోనే పెట్టాము, థర్టీ టూ ల్యాక్స్ అండి. బ్యాంక్ లోన్ వస్తుంది. మాట్లాడుకుంటే ఇంకా రేట్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఇది వాష్ ఏరియా అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. కబోర్డింగ్ వర్క్ అంతా చేస్తుందండి. ఇంటీరియర్ మొత్తం చేస్తుంది. ఫ్రెండ్స్, పదకొండు వందల ఎస్ఎఫ్టీ కేవలం థర్టీ టూ ల్యాక్స్ పెట్టామండి. మనం రేట్ అయితే మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. అలాగే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్ బటన్ మీద క్లిక్ చేసి మీకు ఏ ఏరియా ఏ ఏరియాలో ఎంత బడ్జెట్ కావాలో కూడా మెన్షన్ చేయండి.